అక్టోబర్ పదవ తేదీన విజయవాడ మార్చ్ నిర్వహించాలని చెప్పి ఒక కీలకమైన ఉద్యోగ సంఘాల జేఏసీ పిలుపిచ్చింది. విజయవాడ మార్చ్ నిర్వహించాలి లక్షల మందితోటి అని. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజలే కాకుండా ఉద్యోగ వర్గాల నుంచి కూడా దాదాపు అందరూ అసంతృప్తిగానే ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగ జేఏసీ అక్టోబర్ పదిన విజయవాడ మార్చ్ నిర్వహిస్తాం. ఎవరు అడ్డుకోవాలని చూసినా కూడా దాన్ని విజయవంతం చేస్తాము అని చెప్పి తాజాగా ఒక ప్రకటన రిలీజ్ చేశారు. తక్షణం వాళ్ళు కొన్ని డిమాండ్స్ పెట్టారు. ఈ డిమాండ్ని పరిష్కరిస్తేనే మా మార్చు వాయిదా వేస్తాము, మా మా మేము మార్చు నుంచి విరమించుకుంటాము అని. ఏమేమంట, తక్షణమే ఇంటింటి సర్వే విధుల నుంచి సచివాలయ ఉద్యోగులను తప్పించాలి అన్నది ప్రధానమైన డిమాండ్. నోషనల్ ఇంక్రిమెంట్లు, తొమ్మిది నెలల ఆరియర్స్ను వెంటనే మంజూరు చేయాలి. ఆరేళ్ల సర్వీస్ పూర్తయిన ప్రతి సెక్రటరీకి ఏఏఎస్ ఇంక్రిమెంట్ వర్తింపజేయాలి. ఉద్యోగులందరికీ జూనియర్ అసిస్టెంట్ స్కేల్కి అప్గ్రేడ్ చేసి ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. జాబ్ చార్టును తక్షణమే అమలు చేయాలి అన్నది వీళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. యాక్చువల్గా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాకు పని భారం పెరిగిపోతుంది, పొద్దున ఎప్పుడో వస్తే రాత్రి పది గంటల వరకు కూడా పని చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు వాలంటీర్లు చేసిన పనులన్నీ కూడా మాతోనే చేయిస్తూ ఉన్నారు. ప్రభుత్వం తక్షణం దృష్టి పెట్టాలి, మాకు ఉపశమనం కలిగించాలి. శారీరకంగా మానసికంగా నలిగిపోతూ ఉన్నాం మేము అని చెప్పి చాలాసార్లు వాళ్ళు నిరసనలు ప్రదర్శించారు, ర్యాలీలు చేశారు, దీక్షలు చేశారు, ధర్నాలు చేశారు. ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేదు. సో ఇప్పుడు అక్టోబర్ పదవ తేదీన విజయవాడ మార్చు నిర్వహించి వాళ్ళ డిమాండ్లు పరిష్కారం కోసం కృ ప్రయత్నం చేయాలని చెప్పి ఆ జేఏసీ అయితే నిర్ణయించింది.